క్రీస్తునాథుని యందు మికిలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఐదవ పాస్కాయుతపు ఆదివారంలోని సోమవారపు వాక్య ధ్యానాంశానికి మిమ్మందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మొదటి పఠనంలోను మరియు సువిశేష పఠనంలోను ప్రభువు మనకు అనేకమైనటువంటి విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. మొదటి పఠనంలో మరణము గురించి ఎలా ఉండాలో, జాగరూకత కలిగి ఎలాగ ఉండాలో మరి సుసన్న గారి యొక్క జీవితమును వివరిస్తూ మనందరికి కూడా తెలియచేస్తూ ఉన్నాడు. మరి సువిశేష పఠనంలో వ్యభిచారమున పట్టుబడినటువంటి స్త్రీని తీసుకొని వచ్చి ఆయన దగ్గరకు వచ్చి, ఇదిగో మరి ఆమెను నిందించాలి, శిక్షించాలి అన్నప్పుడు మీలో ఎవరైతే మొదట పాపము చేయని వారు వచ్చి రాయి వేసి ఆమెను శిక్షించండి అన్నప్పుడు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోవడం, తరువాత ప్రభువు కూడా నేను కూడా నిన్ను శిక్షింపను, కానీ ఇదిగో ఇక మీదట పాపం చేయకుండా ఉండుమని ఆమెకు పిలుపునిస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మరి దీనిని బట్టి మనం ఏం నేర్చుకోగలము అంటే, మనము కూడా మన జీవితంలో ఇదిగో పాపమును మరి చేసేటువంటి వారి మీద కరుణ, జాలి, దయ కలిగి మనము జీవించాలి అని, ఇదిగో వారిని వారి జీవితముల నుండి ఆ మార్పు కలిగే విధంగా మనం వారిని ప్రేరేపించి ఇదిగో వారిని మరలా ఒక దారిలోనికి తీసుకొచ్చే వారిగా మనం వారికి చేయూతను అందించాలి అని ఈనాడు ప్రభువు మనందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఈ విషయాలను ఇదిగో వారు పాపం చేశారు అని వారిని ఏలెత్తి చూపించకుండా, నిందించకుండా, ఇదిగో మన వైపు కూడా మన యొక్క జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసుకొని ఇదిగో వారికి ఆ పాపము నుండి విడుదల కలిగే విధముగా వారికి చేయూతనిచ్చే భాగ్యాన్ని ప్రభువు మనందరికీ దయచేయాలి అని ఈనాడు మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.